హాయ్ ఫ్రెండ్స్, ముప్పై ఐదు లక్షలకే డబుల్ బెడ్రూమ్ ఇల్లు, పద్నాలుగు లక్షలకు ప్లాట్ వచ్చే గేటెడ్ కమ్యూనిటీని మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది నల్గొండ జిల్లా చండూరు మున్సిపాలిటీలో ఉంది. మునుగోడుకు వెళ్ళే మార్గంలో ఉంటుంది. చాలా చౌకగా ఇక్కడ ఇళ్లను విక్రయిస్తున్నారు. ప్లాట్ కొన్నారంటే నేరుగా గృహప్రవేశం చేయొచ్చు. పక్కా వాస్తుతో ఉంది. ఇల్లు వచ్చేసి పదమూడు వందల స్క్వేర్ ఫీట్లో ఉంటుంది. ప్లాట్ వచ్చేసి రెండు వందల గజాల్లో ఉంటుంది. గేటెడ్ కమ్యూనిటీ కావడంతో విశాలమైన రోడ్లు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. Dry underground drainage, water facility, electricity అన్నీ ఉన్నాయి. ఎవరైనా ఆసక్తి ఉంటే స్క్రీన్ పైన కనపడుతున్నటువంటి నెంబర్లకు కాల్ చేయండి. ఇల్లు కొనుగోలు చేసిన వారికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే త్వరపడండి. స్క్రీన్ పై నెంబర్లకు ఫోన్ చేయండి.